స్టార్ట్.
అందరికీ నమస్కారం. నిన్న తెలంగాణ రాష్ట్రంలో జరుపుకున్న ప్రజాపాలన సంబరాల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న పరిపాలన ఉద్దేశించి జరుపుకున్న సంబరాలు అందరూ చాలా సంతోషంగా జరుపుకున్నారు. మీ అందరికీ కూడా ప్రజాపాలన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశం మొత్తం కూడా బీసీల పక్షాన నిలబడుతూ ఇటు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, వారితో పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా బీసీలకి న్యాయం జరగాలి, వాళ్ళకి రాజ్యాధికారం కల్పించాలనే ఉద్దేశంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాడుతున్న సందర్భంలో గద్వాల్లో మాత్రం భిన్నంగా నిన్న ఐడిఓసిలో జరిగిన ప్రజాపాలన సంబరాలలో ఒక చిన్న సంఘటన చోటు చేసుకుంది. ఏంటంటే స్థానిక మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని వేదిక మీదకి ఆహ్వానించి వారితో పాటు అలాగే గద్వాలకి సంబంధించిన డిస్ట్రిక్ట్ గ్రంథాలయం చైర్మన్ ని, అలాగే ఆలంపూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ ని వేదిక మీదకి పిలవకపోవడం అనేది వాళ్ళని అవమానిస్తూ జరిగిన సంఘటనని వాళ్ళ బాధలతో అక్కడ ఉన్న అధికారులను అడగడం జరిగింది. అయితే అధికారులను అడుగుతున్నప్పుడు అధికారులు సమాధానం ఇచ్చుకుంటారు, వాళ్ళ ఆన్సర్ ఏదుందో వాళ్ళు ఇచ్చుకుంటారు. కానీ దానికి భిన్నంగా అక్కడ ఉన్న స్థానిక గద్వాల ఎమ్మెల్యే గారు అనవసరంగా ఆయనకి సంబంధం లేని విషయంలో తలదూరుస్తూ ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల ఓట్లతో ఆయన గెలిచిండో అదే ఎస్సీబీసీలను పక్కన కూర్చోబెట్టుకోవడం చిన్న చూపుగా భావించి గ్రంథాలయం చైర్మన్ కాబట్టి ఇటు మార్కెట్ యార్డ్ చైర్మన్ ని ఇద్దరిని కూడా కులం పేరుతో దూషిస్తూ దుర్భాషలాడుతూ వాళ్ళని అవమానించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అది గమనిస్తున్న అధికారులు కూడా ఇటు గ్రంథాలయం చైర్మన్ కూడా ఒక హోదా ఉంది, అట్లీస్ట్ ఆయనకి గౌరవం ఇవ్వాలని మర్చిపోయి ఒకరి కనసాగల్లో పనిచేస్తూ ఆయనని బయటికి లాక్కెళ్ళడం అనేది ఈరోజు ఒక బీసీ బిడ్డగా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ఆ సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఇటు అధికారులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు మరొకసారి సూచిస్తున్నాను. ఒకసారి గుర్తు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల కోసం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం తెలంగాణనే కాదు ఈరోజు దేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. వాళ్ళ కోసం వాళ్ళ తోడుతో వాళ్ళ సహకరిస్తుంది. కానీ అది మర్చిపోయి కొంతమంది వాళ్ళ స్థాయిని దిగదార్చుకొని మాట్లాడే మాటలు వెనక్కి తీసుకొని మా బీసీ బిడ్డలకి, మా వెనుకబడ్డ జాతులకి క్షమాపణ చెప్పకపోతే ఇటు గ్రంథాలయం చైర్మన్ గారికి అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి ఇద్దరికి కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అది చెప్పకపోతే ఖచ్చితంగా ప్రజలు దానికి తగిన శాస్తి తెలియజేస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి మా ప్రజలందరికీ కూడా ప్రజాపాలన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.